Telugu Desam Janasena పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రకటించిన బీసీ డిక్లరేషన్ పట్ల సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. దీనిలో పొందుపరిచిన అంశాల ద్వారా తమకు మేలు జరుగుతుందని బీసీ వర్గాలు ధీమాగా ఉన్నాయని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు ఏడవ డివిజన్ బీజీటీఓ స్కూల్ వద్ద నుండి గురువారం నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బీసీ డిక్లరేషన్ గురించి ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ బీసీలకు యాభై ఏళ్లకే పెన్షన్, నెలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని బీసీ డిక్లరేషన్లో ప్రకటించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. బీసీలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు, నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు, శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు మంజూరు చేయడం బీసీలకు ఎంతో మేలు చేస్తుందన్నారు. రానున్న ఎన్నికల్లో కూటమి విజయానికి ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు అంకిత భావంతో కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో cluster incharge Maram Hanumantharao, division incharge Raja Muralikrishna, మాజీ కార్పొరేటర్లు కొల్లిపల్లి శ్రీనివాసరావు, కౌలూరి చంద్రశేఖర్, తెలుగుదేశం పార్టీ నాయకులు ఊటా శ్రీను, కునుకు పద్మ, కూరిపాటి శ్యామ్, దొండ త్రీనాథ్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సంకల్ప యాత్రలో భాగంగా మరి ఏడో డివిజన్ మార్కెట్ జరగడం జరుగుతుంది. మరి ఇక్కడ అందరూ కూడా ఎక్కువగా వ్యాపారస్తులు ఉంటారు. వ్యాపారస్తులందరూ కూడా మరి బేరం లేక చాలా మంది వ్యాపారాలు లేవని చెప్పి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనంటే అభివృద్ధి అనేది ఉంటేనే ప్రజలందరి దగ్గర కూడా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే వ్యాపారాలు బాగుంటాయి. వ్యాపారాలు లేక వీళ్ళ అద్దెలు కూడా కడటానికి చాలా ఇబ్బందిగా ఉందని అందరూ కూడా చెప్తున్నారు. తప్పనిసరిగా గత ఐదు సంవత్సరాల్లో ఈ మార్కెట్ కాంప్లెక్స్ అంతా కూడా కలకల్లాడుతుండేది. ఇప్పుడు కళావిహీనమై వాళ్ళ అద్దెలు కూడా కట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు అని అంటే రాష్ట్రం ఏ విధంగా ఉందనేది వాళ్ళందరికీ కూడా అర్థమవుతుంది. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద కూడా ఉందని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. తప్పనిసరిగా ఆ విధంగా చేస్తేనే ఇలా వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. తప్పనిసరిగా అభివృద్ధి ఉన్నప్పుడే వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి, జనం అందరూ కూడా కలకల్లాడుతుంటారు, వాళ్ళకు కూడా ఏదో ఎంతో కొంత ఉపశమనం కల్పిస్తుంటుంది. ఎందుకంటే చాలా మంది కొన్ని నెలల అద్దె బకాయి ఉన్నారని వీళ్ళందరూ కూడా చెప్తున్నారు. దానికంతటికీ కారణం రాష్ట్ర అభివృద్ధి అనేది ఏమీ లేకపోబట్టే ఈ విధంగా జరిగిందని అన్నారు. అందరూ కూడా నిన్న ఏదైతే బీసీ సభలో బీసీ డిక్లరేషన్ ఇచ్చి వ్యాపారస్తులకు కూడా ఒక సబ్సిడీ అనేది బీసీలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఏదైతే బీసీ సబ్సిడీ ద్వారా వచ్చే నిధులన్నీ కూడా వాళ్ళకే కేటాయించడం జరుగుతుందండి. ఎవరైనా బీసీలు ఏదైనా చనిపోయినప్పుడు వాళ్ళకి పది లక్షల దాకా ఇన్సూరెన్స్ సదుపాయం కూడా కల్పించడం జరిగింది. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఆ కుటుంబానికి వాళ్ళందరికీ కూడా బీసీలకి అందవలసిన ఫలాలన్నీ కూడా బీసీలకి అందాలనే ఉద్దేశంతో కూడా చెప్పడం జరిగింది. రేపు రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ఆశయ సాధన కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే పొత్తు కలిసిందో ఆ పొత్తు గెలవాలి అనే నినాదంతో అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళాలి. తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుణపాఠం చెప్పే దిశగా ఆ పొత్తు ఉండాలి. అదే అందరూ మరి.
మీరు కూర్చోవడం కాదు, ఇక్కడ నలుగురితో మాట్లాడాలి, జరుగుతున్నాయి చెప్పాలి. మీరు తప్పనిసరిగా అందరి సహకారం అందించండి. రావాలా తెలుగుదేశం పార్టీ రావాల్సిన అవసరం ఉందా?
రావాలి.
అలాగే అందరూ ఓకే, అందరి సహకారం.
మా అన్నయ్య.
నువ్వు నవ్వు అంటే నవ్వు, ఫోటో తెస్తారంట.
నవ్వుతే బయటకు వస్తా ఉంటుంది.
ఓకే. ఏ వ్యాపారం అయినా సరే అందరం దెబ్బలా తీసేసాం, మొత్తం మీ అందరి సహకారం అందించాలి. అంతే మళ్ళీ గోత్రం రాధాకృష్ణ
ఏ బడేటి బుజ్జి గారికి, బడేటి చంటి గారికి.
అందరూ మరి అందరూ ఇబ్బంది పడుతున్నాం, అందరూ మరి గట్టెక్కించాలి. మీరు అందరూ కూడా తప్పనిసరిగా అందరూ సహకారం ఉండాలి. తప్పనిసరిగా మీరు ఓటు వేయటమే కాదు, వాళ్ళతో ఓటు వేయించాలి.
మా ఫ్రెండ్ వాసు అని గ్రోవెల్ డీలరు.
పెట్టాను పర్వాలా, ఎందుకని బాబు మళ్ళీ కలిసి ఉన్నాను. ఆయన వస్తారా? ఇక్కడ ఫోటో దిగు. ఇప్పుడు తలుపు తీసే ఉంటది, తలుపే తీసి ఉంటది.
ఏదైనా అలాగే. అలాగే.
అమ్మా, అలా అనకూడదు, రెస్పాన్సిబిలిటీ.
మొత్తం ఏరంత మనోడు చూస్తాడండి, బాగా చేస్తాడు మొత్తం బిల్డింగ్. ఫోన్ ఫోన్లో కొట్టు.
ఇది తప్పనిసరిగా అందరూ సహకారం ఉండాలి. మళ్ళీ ఇటువంటి వాడికి గుణపాఠం కోసం ఇది ప్రతి ఒక్కటి రేటు తగ్గాలి. చెత్త పన్ను, ఇంటి పన్ను, కరెంటు బిల్లు, నూనె, గ్యాస్ పన్ను అన్ని తగ్గాలని తెలుగుదేశం పార్టీ ఏ పథకం పోదని చెప్పడానికి ఇది. మీరు అందరూ కూడా సహకరించాలి తప్పనిసరిగా. గురుగారు ఇది అందరి కోసమే పోరాటం ఇది.
ఈయనే మీకే ఇవ్వాలి.
ఆ అది మందే మందే ఆ అది మన లేత అడుగు.
జీవీ మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.